వానాకాలం పెట్టుబడి సాయం కోసం రైతులు ఎంతో ఆసక్తిగానైతే ఎదురు చూడడం జరుగుతుంది. ఎప్పుడు రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నారు, అసలు ఎప్పుడు పడతాయి డబ్బులు వచ్చేసి అని అయితే చాలామంది రైతులైతే ఎంతో ఆశగానైతే ఎదురు చూడడం జరుగుతుంది. రైతు భరోసాపై అయితే ప్రభుత్వం స్పష్టమైన క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆదివారం 1వ తారీఖు 9వ నెల 2024న వచ్చేసి న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి రైతు రుణమాఫీ ఏదైతే ఉందో పూర్తి కావడం జరిగింది. అంటే చాలామంది రైతులకైతే రుణమాఫీ కాలేదు. ఎవరైతే 2 లక్షల మించి ఎవరైతే లోన్స్ తీసుకున్నారో వారికైతే రుణమాఫీ కాలేదు. ఆలోచనలు అయితే చేయడానికైతే ప్రభుత్వం అయితే కృషి చేస్తుందని అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనకు ఏదైతే రైతు భరోసా నిధులు ఉన్నాయో నేటి నుండి అంటే నిన్నటి నుండి కూడా చాలామంది రైతులకు వచ్చేసి డబ్బులు అయితే పడడం జరిగింది. 1 నుండి 3 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడడం జరిగింది. అలాగే నేడు చూసుకున్నట్టయితే ఈరోజు కూడా పడని వారికి ఎవరైతే ఉన్నారో 40% పైగానైతే రైతుల ఖాతాలో నిన్నటి నుంచి అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగిందన్నమాట. ఈరోజు కూడా మనకైతే ఎవరైతే పడని రైతులు ఉన్నారో 1, 2, 3, 4, 5, 6, 10, 12 ఎకరాల వారికి కూడా రైతు భరోసా అందిస్తామని చెప్పిందన్నమాట ప్రభుత్వం వచ్చేసి. ఎవరైతే మీరు ఏం చేయవలసిన అవసరం లేదు, సాగు చేస్తున్నట్లయితే మీ అందరి ఖాతాలో డబ్బులు అయితే పడడం జరుగుతుంది. అలాగే వచ్చేసి మీరు ఏం సాగు చేస్తున్నారు ప్రభుత్వం అయితే చెక్ చేస్తుందన్నమాట. ఆన్లైన్లో వచ్చేసి మనకు ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి రైతు భరోసా మనకు ఎవరికి కూడా అంతే ఎవరు అర్హులు అని చూసుకున్నట్టయితే ఎవరైతే సాగు చేస్తున్నట్లయితేనే మనకు రైతు భరోసా మీ ఖాతాలో వచ్చేసి ఎకరాకు 15,000 రూపాయలు ఏదైతే ఉందో అదైతే నిలిపివేయడం జరిగింది. 7,500 రూపాయలు వానాకాలం పెట్టుబడి సీజన్ కింద ఇచ్చే 7,500 రూపాయలు ఎకరాన్ చొప్పున అయితే రైతుల ఖాతాలో జమ చేయనుంది. ఆల్రెడీ కూడా నిన్న వచ్చేసి డబ్బులు అయితే జమ కావడం జరిగింది. 5 ఎకరాల వారికి కూడా కొందరి రైతుకి కొందరి జిల్లాలో వచ్చేసి డబ్బులు అయితే పడడం జరిగిందన్నమాట. ఈరోజు కూడా డబ్బులు అయితే పడతాయి. ఈరోజు ఉదయం 10 గంటల నుండి రైతుల ఖాతాలో వచ్చేసి 10 ఎకరాల వారికి కూడా రేపు ఎల్లుండి వరకు అయితే మనకు ఈ ఏదైతే ఉందో ప్రక్రియనైతే స్టార్ట్ కావడం జరిగిందన్నమాట. ఇక తొందరలోనే మనకు డబ్బులు కూడా మీ అందరి ఖాతాలో చెక్ చేసుకుంటూ ఉండండి. మీ ఖాతాను వచ్చేసి తరచుగా వచ్చేసి డబ్బులు అయితే పడతాయి అన్నమాట. ఖచ్చితంగానైతే ఈరోజు లేదా రేపు ఖచ్చితంగానైతే అందరి ఖాతాలో డబ్బులు అయితే పడడం జరుగుతుంది. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకు చేయవలసిన అవసరం లేదు. మనకు ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా నేనైతే ముందుగానైతే మీరు మిస్ అవ్వకుండా చూడాలని అనుకుంటే, అంటే ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా జెన్యూన్ information అయితే నేనైతే మీకైతే ప్రొవైడ్ చేస్తాను. వీడియో రూపంలోనైతే మీకైతే తెలియజేస్తాను. ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైతు భరోసానైతే ప్రక్రియనైతే ప్రారంభమైతే కావడం జరుగుతుంది. పండుగ వాతావరణం అయితే కనబడబోతుంది మనకు ఈరోజు. నిన్నటి నుంచి అలాగే చూసుకున్నట్టయితే ఈరోజు కూడా డబ్బులు అయితే పడడం జరుగుతుంది. త్వరలో వచ్చేసి మనకు రైతు భరోసా కూడా ఈ ఏదైతే ఉందో దీనిపై కూడా మనకైతే కొన్ని సమీక్షలు అయితే జరగబట్టి మళ్ళీ వచ్చే సీజన్లోనైతే మార్పు అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే ఎకరాకు మనకు ఇప్పుడు ఏదైతే యాసంగి సీజన్ అలాగే వచ్చేసి వానకాల సీజన్ ఏదైతే ఉందో 15,000 రూపాయల చొప్పున అయితే ఇస్తున్నట్లయితే సమాచారం వచ్చింది. అంటే 7,500, 7,500, 15,000 రూపాయల చొప్పున మనకు వానకాల సీజన్లో వచ్చేసి 7,500, మళ్ళీ అదే 500తో కలిపి మీకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 7,500 రూపాయలు జమ కావడం జరుగుతుంది మీ ఖాతాలో వచ్చేసి. Thank you guys, thanks for watching. Next day. జై హింద్, జై భారత్.